మా మిత్రులందరం కలిసి ఇటీవల అరకు వెళ్ళామండి. అక్కడ ఆదివాసీ మ్యూజియం చక్కగా వివిధ భాగాలుంటే అవన్నీ కూడా చూసాం. అవి మీకు చూస్తారని చెప్పి సరదాగా ఒక వీడియో తీసి పెడుతున్నానండి. వాళ్ళ జీవన విధానం, వాళ్ళ పనిముట్లు, వాళ్ళ వ్యవసాయం మొత్తం అంతా రకరకాల వివిధ గ్యాలరీలు ఉన్నాయండి. అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఇక్కడ ముఖ్యంగా agriculture gallery, seeds gallery, jewellery photos ఉన్నాయండి. ముఠాదార్ హౌస్ ఒకటి ఉంది, ఫోటో గ్యాలరీ ఉంది. అలాగే వాళ్ళ హ్యాబిట్ అండ్ హ్యాబిటేట్ ఇవన్నీ కూడా రకరకాల గ్యాలరీల్లో ఉన్నాయండి. అవన్నీ మేము పూర్తిగా చూసాం. పనిముట్లు, పంచాయతీ, వివిధ ఇవన్నీ కూడా మీకు గ్యాలరీలో ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నది సంత అండి. మనం మండి అంటాం. చూడండి, రకరకాల కూరగాయలు ఇక్కడ అన్నీ కూడా, పళ్ళు అన్నీ సంతలో పెట్టి అమ్ముతున్నారు. అలాగే పప్పు దినుసులు, చిరుధాన్యాలు, మిల్లెట్స్ అంటాం, ఇవన్నీ కూడా. ఇవ్వండి, ఇక్కడ వ్యవసాయం, వీళ్ళ వ్యవసాయం ఎలా చేస్తారో మీకు చూపిస్తున్నారు. పుట్టగొడుగులండి ఇవి. పుట్టగొడుగులు అడవి ప్రాంతాల్లో బ్రహ్మాండంగా దొరుకుతాయి మనకి. ఇగోనండి, ఇక్కడ ఆర్నమెంట్స్ గ్యాలరీ, వివిధ నగలు, ఇవి వాళ్ళు ధరించే నగలు, గిరిజనులు ధరించే నగలు ఫోటోల్లో పెట్టారండి. అలాగే ఇదిగోనండి, ఇక్కడ ముఠాదార్ హౌస్ అన్నమాట. ఇక్కడ పంచాయతీ జరుగుతుంది. అలాగే ఇదే గ్యాలరీలో వాళ్ళు వాడే పాత్రలు, పనిముట్లు అవన్నీ చక్కగా జీవన విధానంలో వాళ్ళు వాడిన వివిధ రకాల వస్తువులన్నీ కూడా ఇక్కడ భద్రపరిచారండి. అవన్నీ ఇప్పుడు మనకు గుర్తు. ఇదిగోనండి, ఇది సీడ్స్ అండ్ మిల్లెట్స్. ఇది ఒక ఒక గ్యాలరీలో ఉందండి. దీంట్లో ఇవన్నీ అమ్ముతారు కూడా మనకి. చోళ్ళు, రాగులు, గంట్లు, కొర్రలు, అడ్డకొర్రలు, ఇలాగా సా సామలు, రాగులు ఇలా అన్నీ పెట్టారు. అలాగే చింతపండు, గిరిజన ప్రోడక్ట్స్ మన కుంకుడుకాయలు, కరక్కాయలు, ఎండు పిక్కలు, అలా రకరకాల వస్తువులు అన్నీ కూడా పెట్టారండి. ఇవన్నీ అమ్మకానికి కూడా ఉన్నాయండి ఇక్కడ. చూడండి, ఇవన్నీ కూడా దీంట్లో పెట్టారు. వాళ్ళు వాడిన సొరకాయలు పైన చూడండి, సీడ్స్ అన్నమాట. ఇవన్నీ సీడ్స్ పైన వేలగట్టారు.
ఈవిడ ఇక్కడ ఉండే అమ్ముతున్నారండి. మనకి చాలా సరసమైన ధరల్లోనే ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇవన్నీ పసుపు అన్నీ కూడా మనకి అచ్చమైన ప్యూర్ గిరిజన వస్తువులండి, సుగంధ ద్రవ్యాలు. ఇదంతా వ్యవసాయ పనిముట్లండి. ఈ గ్యాలరీ మొత్తం వ్యవసాయానికి వాళ్ళు ఏవేవి పనిముట్లు వాడేవారో, నాగళ్ళు, మనకి ఈ కొడవళ్ళు, ఇవన్నీ కూడా. ఇది ఫోటో అండి వెనకాతల. అలాగే చూడండి, ఇవన్నీ కూడా వాళ్ళ చక్కని పనిముట్లు అవన్నీ కూడా. ఇప్పుడంతా మోడర్న్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు చాలామంది చూసి ఉండరు. ఇప్పుడు ఒక ముప్పై ఏళ్ళు ఏళ్ళు వెనక్కి వెళ్తే ఇవన్నీ ఉన్నాయి. మా మిత్రులండి. ఇక్కడ మనం మేము కాఫీ హౌస్కి వచ్చామండి. కాఫీ మ్యూజియం ఇది, అరకు కాఫీ మ్యూజియం అండి. వీళ్ళ జీవన విధానంలో కాఫీ ప్లాంటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అరకు చాలా బాగా కాఫీ తోటలను బాగా డెవలప్ చేశారు గవర్నమెంటు. ఈ కాఫీ ఇక్కడ ఈ స్టాల్లో మనకి ఎలాగ పండిస్తారు, ఎలా గింజలు తీస్తారు, వాటిని ఎలా ప్రాసెస్ చేస్తారు, అవన్నీ కూడా వివరంగా పెట్టారండి. అరకు కాఫీ చాలా బాగుంటుంది. దేశ విదేశాల్లో కూడా చాలా ప్రసిద్ధి చెందిందండి. ఇవ్వండి కాఫీ గింజలు. వీటిని దోరగా వేయిస్తారు. వేయించిన తర్వాత కాఫీ గింజలను వేయించిన తర్వాత వాటిని గ్రైండ్ చేస్తే మంచి కాఫీ పొడి వస్తుందండి. ఇదంతా ప్రాసెస్లో రకరకాల ప్రాసెస్లు ఉన్నాయండి. ఇక్కడ స్టాల్స్లో మనకి కాఫీ గింజలు కూడా అమ్ముతున్నారండి. కాఫీ పొడి కూడా అమ్ముతున్నారు. ఇది ఇది గ్యాలరీ అండి. ఇవన్నీ కాఫీ పాట్స్ అండి. మనం కాఫీ ఫిల్టర్ పాట్స్ అనమాట. రకరకాల పాట్స్ ఎప్పుడో తరతరాల నుంచి వచ్చినవి, ఎప్పుడో పాతవి అనమాట అండి, ఎప్పటి నుంచో. ఇది కాఫీ గింజల నుంచి పౌడర్ తీసే పరికరం. చూడండి, ఇవన్నీ కూడా చక్కగా కాఫీ కాఫీ సేవనం. ఇది కాఫీ ఈ స్టాల్ మొత్తం స్టాల్స్ అండి. ఇక్కడ అన్ని కాఫీ ప్రో కాఫీ ప్రోడక్ట్స్ అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ చాక్లెట్స్ కూడా కాఫీతో తయారు చేసిన చాక్లెట్స్. ఇవ్వండి, మేము కాఫీ కూడా తాగాం. ఇక్కడ కాఫీ నలభై ఐదు రూపాయలు తీసుకున్నారు. అద్భుతంగా ఉందండి. అరకు గ్యాలరీ చూసినప్పుడు, కాఫీ గ్యాలరీ చూసినప్పుడు కంపల్సరీ అక్కడ కాఫీ తాగండి, చాలా బాగుంది. మనుషులు కూడా వాడుతున్నారు అరకు కాఫీ, మనం కూడా వాడదాం. అందరికీ నమస్కారం. నా వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయమని కోరుకుంటున్నానండి. నమస్తే, మీ నారాయణరావు.